హలో హాయ్ అండి అందరికీ. కేంద్రం నుంచి ఇప్పుడే అందిన శుభవార్త. మార్చి ఒకటి నుంచి ఉచిత రేషన్తో పాటుగా ఎనిమిది పెద్ద సౌకర్యాలను అందించనున్నది. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వచ్చే ఏడాది నుండి రేషన్ కార్డుదారులు ఉచిత రేషన్లు మరియు వారి జీవన నాణ్యతను మెరుగుపరచడానికి ఉద్దేశించిన అనేక అదు అదనపు ప్రయోజనాలను పొందుతారు. ఈ కొత్త పథకం దేశంలోని అత్యంత దుర్బల వర్గాలకు మద్దతు ఇవ్వడంలో ఒక ముఖ్యమైన అడుగు. వివరాల్లోకి వెళ్దాము. ఉచిత రేషన్ కార్యక్రమం ద్వారా వచ్చే నెల నుండి అన్ని రేషన్ కార్డుదారులకు ప్రతి నెల ఈ క్రింది ఉచిత రేషన్లు అందుతాయి. ప్రతి వ్యక్తికి ఐదు కిలోల బియ్యం లేదా గోధుమలు, ఒక కిలో పప్పులు, ఒక లీటరు నూనెను అందిస్తారు. ఈ చొరవ కుటుంబాలపై ఆర్థిక భారాన్ని తగ్గించడం, అదనపు ఖర్చు లేకుండా వారికి అవసరమైన ఆహార పదార్థాలు అందుబాటులో ఉండేలా చూడడం లక్ష్యంగా పెట్టుకుంది. ఆరోగ్య ప్రయోజనాలు వచ్చేసి రేషన్ కార్డుదారులు ఉచిత ఆరోగ్య బీమా నుండి కూడా ప్రయోజనం పొందుతారు. అవి వచ్చేసి ప్రతి కుటుంబం ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. ప్ర ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచిత చికిత్స పొందుతారు. మెరుగైన ఆరోగ్య సంరక్షణ కోసం ఆయుష్మాన్ భారత్ పథకాన్ని అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆరోగ్య సౌకర్యాలు వైద్య ఖర్చుల ఆర్థిక భారాన్ని తగ్గిస్తాయి మరియు అవసరంలో ఉన్న కుటుంబాలకు మెరుగైన ఆరోగ్య సంరక్షణ సేవలను అందిస్తాయి. విద్యా మద్దతు కింద ఈ పథకంలో రేషన్ కార్డుదారుల పిల్లలకు అనేక విద్యా ప్రయోజనాలు ఉన్నాయి. పన్నెండవ తరగతి వరకు ఉచిత విద్యను అందిస్తారు. ఉచిత స్కూల్ యూనిఫామ్లు, పుస్తకాలు మరియు స్టేషనరీ పంపిణీ, ఉన్నత విద్యకు స్కాలర్షిప్లు అందిస్తారు. ఈ నిబంధనలు వెనుకబడిన నేపథ్యాల పిల్లలు నాణ్యమైన విద్యను పొందడంలో సహాయపడతాయి. ఇది వారి భవిష్యత్తుకు కీలకమైనది. ఉపాధి సహాయం ద్వారా ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి ప్రభుత్వం ఉపాధికి మద్దతు ఇచ్చే కార్యక్రమాలను ప్రారంభిస్తుంది. అందులో నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాలు, స్వయం ఉపాధి కోసం వడ్డీ లేని రుణాలు. ఈ ఉపాధి సహాయం వ్యక్తులు స్వయం సమృద్ధి సాధించడానికి, వారి జీవన జీవనోపాధిని మెరుగుపరచడానికి మరియు ప్రభుత్వ మద్దతుపై ఆధారపడడాన్ని తగ్గించడానికి సహాయపడతాయి. గృహ నిర్మాణం కింద రేషన్ కార్డుదారులు సరసమైన గృహ ఎంపికలు మరియు సంబంధిత సహాయంతో కూడా ప్రయోజనాలు పొందుతారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద సరసమైన గృహాలు, గృహ పునరుద్ధరణకు ఆర్థిక సహాయము, విద్యుత్ మరియు నీటి కనెక్షన్లపై సబ్సిడీలు. ఈ నిబంధనలు జీవన పరిస్థితులను మెరుగుపరుస్తాయి, మెరుగైన గృహ నిర్మాణం మరియు మెరుగైన యుటిలిటీస్ని అందిస్తాయి. ఆహార భద్రత కింద గర్భిణీ స్త్రీలు మరియు పిల్లలకు పోషకాహార ప్యాకేజీలు, పోషకాహార విద్య మరియు అవగాహన కార్యక్రమాలు, పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని విస్తరించడము. ఈ కార్యక్రమాలు పోషకాహార లోపాన్ని ఎదుర్కోవడానికి మరియు పిల్లలు మరియు వారి కుటుంబాలు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. రేషన్ కార్డుదారులకు డిజిటల్ సాధికారత మరియు ఆర్థిక చేరికపై కూడా ప్రభుత్వం దృష్టి పెడుతుంది. ఇందులో స్మార్ట్ ఫోన్ల పంపిణీ, డిజిటల్ అక్షరాస్యత శిక్షణ, ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమాలు మరియు సూక్ష్మ బీమా పథకాలు, జన్ధన్ ఖాతాలను తెరవడానికి మద్దతు. ఈ ప్రయత్నాలు కుటుంబాలు మరింత డిజిటల్గా అనుసంధానించబడడానికి, వారి ఆర్థిక అక్షరాస్యతను మెరుగుపరచడానికి మరియు వారి ఆర్థిక నిర్వహణను మెరుగ్గా నిర్వహించడానికి సహాయపడతాయి. పథకాలు సరైన లబ్ధిదారులకు చేరేలా చూసుకోవడానికి ప్రయోజనాలను ఆధార్ కార్డుకు లింక్ చేయాల్సి ఉంటుంది. బయోమెట్రిక్ ధృవీకరణ, క్రమం తప్పకుండా సామాజిక తనిఖీలు ఉంటాయి. అందరికీ సమాచారం అందించేలా టీవీ, రేడియో మరియు సోషల్ మీడియా ద్వారా విస్తృతమైన అవగాహన ప్రచారం కూడా నిర్వహించబడుతుంది. ఈ చొరవ లక్షలాది మంది జీవితాలను మెరుగుపరచడంలో ఒక పెద్ద ముందడుగు మరియు నిరంతర మద్దతు మరియు అభివృద్ధితో ఇది శాశ్వత సానుకూల మార్పును తెస్తుంది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.